నమస్కారం. మీడియా మిత్రులకు ధన్యవాదాలు. రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో సరికొత్తగా ఈ ప్రాంతంలో ప్రజలు ఆశిస్తున్నటువంటి ఎగ్జిబిషన్స్ అలాగే అనేక రకాల ఎక్స్పోస్ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ పేరుతో గత 10-15 సంవత్సరాల నుంచి గుంటూరు నగరంలో గుంట గ్రౌండ్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యం కలిగినటువంటి అనేక ఐటమ్స్, ముఖ్యంగా రాజస్థాన్ కానీ, కాశ్మీర్ కానీ, అలాగే వివిధ ఢిల్లీకి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానీ, అలాగే కార్పెట్స్ కానీ, ఇంట్లో వాడుకునేటువంటి వివిధ వస్తువులన్నీ కూడా ఒకే చోట పెట్టి నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పో ద్వారా వస్తువులు కొనాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సరసమైనటువంటి ధరలకు ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే క్రాఫ్ట్స్ కానీ, అలాగే ముఖ్యంగా ఆర్ట్స్ సంబంధించినటువంటి అనేక ఐటమ్స్, గతంలో దొరకనటువంటి ఐటమ్స్ చాలా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎక్స్పోస్లో అనుభవం కలిగినటువంటి షోయబ్ గారు, అలాగే వారి మిత్ర బృందం అందరూ కూడా ఈ ప్రాంతంలో ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయడం, దాదాపు 80 స్టాల్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ ఐటమ్స్తో పాటు ఎక్స్పోలో అన్ని రకాల ఐటమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎక్స్పోని విచ్చేసి వారికి కావాల్సినటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను.
గుంటూరు పట్టణం గుంట గ్రౌండ్లో గత 15 సంవత్సరాల నుంచి ఇండియన్ ఆర్ట్స్ క్రాఫ్ట్ ఎక్స్పోను నిర్వహిస్తున్నాము. ఇందుకు గాను ప్రజలు మమ్మల్ని బాగా ఆదరించారు, వాళ్ళకి ధన్యవాదాలు. ప్రస్తుతం కుటుంబ సమేతంగా ప్రజలు వస్తారని ఆశిస్తున్నాము. ఇది కేవలం ఒక నెల రోజులు మాత్రం నిర్వహిస్తున్నాం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ప్రవేశం ఉచితం. రేట్లు ఇక్కడ మార్కెట్ కంటే చాలా తక్కువగా ఉంటాయి. ప్రజలు వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళు బార్గెనింగ్ చేసుకొని మరీ కొనుక్కోవచ్చు. దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి దాదాపు 10 రాష్ట్రాల నుంచి ఈ యొక్క ప్రదర్శనలో స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రజలు సందర్శించి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కోగలరని ప్రార్థిస్తున్నాం.
ऐसा आएगा
కోటి వెనకరా కొద్దిగా.
ऐसा आएगा तो फ्रेंच फ्राई फिंगर चिप्स के लिए फर्स्ट डालेंगे, सेकंड टाइम ऑनियन कट करना है, फर्स्ट डालेंगे फास्ट होता है, सेकंड बार डालेंगे तो बारीक होता है।
కొద్దిగా వెనకరా కొద్దిగా.
सही मिर्ची कट करना है आपको, फर्स्ट 2 4 6 जितना चाहिए उतना पीस कट करेंगे, ऐसा रख देंगे और फास्ट फटाफट होगा। इससे आपको टमाटो भी कट कर सकते हैं आप, टमाटो भी कट करेंगे। हाथों से काटते हैं ना तो जलन होता है, आंखों से पानी होता है। आप ले लीजिए सर, वैसे तो 550 का है।
निकल, नया पीस निकल, नया पीस निकल। हाँ, कवर में जरा, कवर में जरा।
कवर में दे।
हाँ, नहीं सर,
లేదు లేదు, పోనీ తీసుకోండి.
चलो बोनी कर लो, 400 रुपये।